హనుమంతుడు భీముడికి గుణపాఠం నేర్పాడని మీకు తెలుసా? ఒకసారి ద్రౌపది భీముడితో నాకు సౌగంధిక పుష్పం కావాలని అడుగుతుంది. అప్పుడు భీముడు సౌగంధిక పుష్పాలు ఉండే దిశగా బయలుదేరాడు. అప్పుడు ఒక కోతి తను వెళ్లే దారికి అడ్డంగా తోకని పెడుతుంది. అది చూసిన భీముడు, ఓ ముసలి వానరమా, నా దారికి అడ్డంగా నీ తోకని తీయు అని అడుగుతాడు. అప్పుడు ఆ వానరం నవ్వుతూ, ఈ అడవి చాలా ప్రమాదకరమైనది, సామాన్యమైన మనుషులు ఇక్కడికి రావద్దు అని చెబుతుంది. అప్పుడు భీముడు నవ్వుతూ, నేను కొండల్ని పిండి చేయగల సత్తా ఉన్న భీముడిని, హనుమంతుడి తమ్ముడిని మరియు వాయుదేవుడి పుత్రుణ్ణి అని అంటాడు. అప్పుడు ఆ వానరం, ఓ అయితే నువ్వు తప్పకుండా వెళ్లాల్సిందే అని చెప్పింది. కానీ నాకు తీసేంత ఓపిక లేదు, నువ్వే తీయి అని అడుగుతుంది. అప్పుడు భీముడు నవ్వుతూ, నేను చెట్లని మహావృక్షాలని వేర్లతో సైతం పెకలించగలను, నీ తోక ఎంత అని వెళ్తాడు. మొదటిగా ఒక్క చేయితో లేవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది ఎంత ప్రయత్నించా లేవలేదు. అప్పుడు తన పూర్తి శక్తిని ప్రయత్నించి లేపాలనుకుంటాడు. కానీ ఎంత ప్రయత్నించినా లేవకపోవడంతో ఆ కోతి రూపంలో ఉన్నది ఎవరో దివ్య రూపుడు అని తెలుసుకొని చేతులు జోడించి ప్రణామం చేస్తాడు. అప్పుడు ఆ వానరం హనుమంతుడిలా మారుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో jai hanuman అని కామెంట్ చేయండి.